Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈ రోజుకు సంబంధించిన వివరాలు చూసుకుంటే జీపీఓల నియామకంపై హైకోర్టు నోటీసులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు దీనికి సంబంధించిన వార్త అయితే అన్ని దినపత్రికలు కూడా రావడం జరిగింది. జీపీఓ నోటిఫికేషన్పై మీ వైఖరి తెలపండి అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. జీపీఓల నియామకానికి జారీ చేసిన నోటిఫికేషన్పై వైఖరి తెలియజేస్తూ కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ప్రభుత్వాన్ని అయితే ఆదేశించింది. అలాగే నోటిఫికేషన్ ప్రకారం బుధవారంతో దరఖాస్తు గడువు ముగియగా దాన్ని ఈ నెల ఇరవై ఆరు వరకు పొడిగిస్తున్నట్టు కూడా స్పష్టం చేయడం జరిగింది. సో మనకు తదుపరి విచారణ జూన్ పద్దెనిమిదికి వాయిదా వేసిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు జీపీఓల నియామకం కోసం జారీ చేసిన జీవో నెంబర్ నూట ఇరవై తొమ్మిదిని సవాల్ చేస్తూ village revenue officers association J A C హైకోర్టులో అయితే పిటిషన్ దాఖలు చేసింది. విద్యార్హత మరియు జీరో సర్వీస్ నిబంధనలు టెన్త్ క్లాస్ వారికి అవకాశం కల్పించకపోవడాన్ని తప్పుపట్టిందంటూ వార్త చూసుకోవచ్చు. సో ఈ పిటిషన్పై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు బుధవారం విచారణ చేపట్టారు. వీఆర్ఓ వ్యవస్థను రద్దు చేయడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయని పిటిషన్ తరపు న్యాయ సీనియర్ న్యాయవాది పివి కృష్ణయ్య పేర్కొన్నారంటూ మనకు వార్త చూసుకోవచ్చు. అవి పెండింగ్లో ఉండగానే జీపీఓల నియామక ప్రక్రియ చేపట్టడం సరికాదని, నోటిఫికేషన్ చట్టవిరుద్ధమంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో అయితే జీపీఓల నియామకం ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని, అందులో జోక్యం చేసుకోవద్దని స్పెషల్ జీపీ రాహుల్ రెడ్డి వాదించారంటూ వార్త చూసుకోవచ్చు. దీనిపైన కొత్త నోటిఫికేషన్ జారీ చేయడం అనేది పలు నోటిఫికేషన్లు హైకోర్టులో కేసులో ఉన్నందున ఇది చట్టవిరుద్ధం అంటూ వారైతే కొంత వాదనలు వినిపించే ప్రయత్నం జరిగింది. అదేవిధంగా మన కొత్త నోటిఫికేషన్ ప్రకారం టెన్త్ క్లాస్కు అదేవిధంగా జీరో సర్వీస్ నిబంధనలు, అదేవిధంగా విద్యార్హత పైన ప్రధానంగా అయితే వాదించడం జరిగింది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇదైతే పెద్దగా ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం లేదనేది మన యొక్క ఉద్దేశం. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనమన్లకు కాదు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వండి అంటూ వార్త చూసుకోవచ్చు. గ్రూప్ వన్ అవకతవకలపై విచారణ జరిపించండి, గాలి వినోద్ కుమార్ డిమాండ్ అంటూ చూసుకోవచ్చు. మంత్రులు తమ మనవన్లు బంధువులకు ఉద్యోగాలు ఇచ్చుకుంటూ నిరుద్యోగులను విస్మరిస్తున్నారంటూ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ ఆరోపించారంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలో నిరుద్యోగులు ఎందరో ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారని వారికి ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేయడం జరిగిందంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలో యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేశామని చెబుతున్న ప్రభుత్వం గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ భర్తీ చేసిందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో కొత్తగా ఉద్యోగాలు ఇస్తే బడుగు బలహీన వర్గాలకు చెందిన నిరుద్యోగులకు ఇవ్వాలని వారైతే డిమాండ్ చేయడం జరిగింది. సో కొత్త ఇండస్ట్రీ పాలసీలో ఎంతమంది బీసీ మరియు ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగాలు ఇచ్చారని వారైతే ప్రశ్నించడం జరుగుతుంది. గ్రూప్ వన్ పరీక్షలో అవకతవకలు జరిగాయని దీనిపై జ్యుడిషియల్ కమిటీ వేయాలని సిబిఐతో విచారణ జరిపించాలంటూ పలువురు డిమాండ్ చేయడం జరిగింది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే మీకైతే అందించే ప్రయత్నం చేస్తాను. సో మనం ప్రధానంగా అయితే గ్రూప్ వన్కి సంబంధించి ప్రతిరోజు ఒక వార్త అయితే రావడం జరుగుతుంది. TGPSC వివరణ ఇచ్చినప్పుడు కూడా దీనిపైన కొన్ని అనుమానాలు అయితే రేకెత్తించడం జరుగుతుంది. చివరికి మరి దీనిపైన జ్యుడిషియల్ కమిటీ ఏర్పాటు చేసి విచారణ చేపట్టడం జరుగుతుందా, లేదంటే సిబిఐకి అప్పచెప్తారనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఆ పది మంది సంగతి ఏందంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది పరీక్షలు రాస్తే ఇరవై ఒక్క వేల నూట మూడు మందికి రిజల్ట్స్ ఎలా ఇస్తారంటూ వార్త చూసుకోవచ్చు. అదనపు పది మందిలో కాంగ్రెస్ నేత రాములు నాయక్ కోడలు ఉన్నారంటూ మన క్వశ్చన్ మార్క్ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా గ్రూప్ వన్లో భారీ కుంభకోణం, కోట్ల రూపాయలు చేతులు మారాయంటూ వార్త చూసుకోవచ్చు. సమగ్ర జ్యుడిషియల్ ఎంక్వైరీతో పాటు సిబిఐ విచారణకు ఆదేశించాలంటూ సో పలువురు అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి దీనిపైన మరి ముందు ముందు ఏం జరుగుతుంది అనేది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో రీసెంట్గా చూసుకుంటే మనకు పశ్చిమ బెంగాల్లో దాదాపుగా ఇరవై వేల పైచిలుకు టీచర్ ఉద్యోగులను అయితే తొలగించడం జరిగింది. సో దానిపైన కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. మరి ఈ విధంగా మరి ఏదైనా సమస్య కూడా వస్తుందా అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో అదేవిధంగా సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. TGPSC గ్రూప్ వన్ పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన నాంపల్లిలోని తెలుగు విశ్వవిద్యాలయం కార్యాలయంలో బుధవారం ప్రారంభమైంది. అదేవిధంగా పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగనున్నదంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలు అయితే మీకు అందించే ప్రయత్నం చేశాను ఇప్పటికే. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే TGPSC సిలబస్ కమిటీ చైర్మన్గా బాలకృష్ణారెడ్డి అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి మనకు ముందు ముందు అయితే TGPSC సిలబస్ మారబోతుంది. పదేళ్లు అయిన నేపథ్యంలో సిలబస్లో మార్పులకు కసరత్తు అంటూ ఇవ్వడం జరిగింది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో నిర్వహించే పలు పోటీ పరీక్షల కోసం కొత్త సిలబస్ తయారు చేయనున్నారు. దీనికోసం సిలబస్ కమిటీ చైర్మన్గా higher education council chairman professor బాలకృష్ణారెడ్డిని నియమించారంటూ చూసుకోవచ్చు. బుధవారం ఎంసీహెచ్ఆర్డీలో TGPSC ఆధ్వర్యంలో పలు అంశాలపై చర్చించేందుకు వర్సిటీ వీసీలతో సమావేశం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన వెంటనే రెండు వేల పద్నాలుగు పదిహేనులో టీఎస్పీఎస్సీ కోసం అప్పట్లో ప్రొఫెసర్ కోదండరాం నేతృత్వంలో సిలబస్ కమిటీని నియమించారు. కమిటీలో సీనియర్ విద్యావేత్తలు చుక్క రామయ్య, అరగోపాల్ తదితరులు ఉన్నారంటూ చూసుకోవచ్చు. సిలబస్ వచ్చి పదేళ్లు అవుతున్న నేపథ్యంలో ప్రస్తుతం వచ్చిన మార్పులకు అనుగుణంగా సిలబస్లో మార్పులు తీసుకురావాలని కమిషన్ డిసైడ్ అయిందంటూ చూసుకోవచ్చు. దీనికోసం బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో ఆరుగురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కమిటీ ప్రస్తుతం ఉన్న group one, group two, group three, group ఫోర్తో పాటు ఇతర పరీక్షల సిలబస్ను కూడా రూపొందించనున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు సమకాలీన అవసరాలు, రాష్ట్ర విధానాలు, జాతీయ పోటీ పరీక్షల ప్రమాణాలను పరిగణలోకి తీసుకొని కొత్త సిలబస్ తయారు చేయనున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఉద్యోగ అవసరాలు, అభ్యర్థుల సామర్థ్యాలను అంచనా వేసేలా దీన్ని రూపొందించనున్నారంటూ చూసుకోవచ్చు. దీంతోపాటు పటిష్టమైన క్వశ్చన్ బ్యాంక్ రూపకల్పన మరియు ఇంటర్వ్యూలపై అధ్యయనం, టెక్నికల్ అంశాలపై మరో మూడు కమిటీలను కూడా TGPSC వేసిందంటూ చూసుకోవచ్చు. వీటికి జేఎన్టీయూవీసీ మరియు పాలమూరు వర్సిటీ వీసీ బాధ్యులుగా ఉన్నారంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికైతే దీనిపైన కమిటీలు వేయడం జరిగింది. సో మరి ముందు ముందు సిలబస్లో ఏ మార్పులు చేర్పులు చేశారనే దానిపైన కూడా మీకు అప్డేట్ సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే వర్సిటీలో రిక్రూట్మెంట్ జీవోకు సవరణలు అంటూ వార్త చూసుకోవచ్చు. అభ్యంతరాలపై హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ రీసెర్చ్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు యూనివర్సిటీలో చేపట్టే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో ఇరవై ఒకటిలో మార్పులు వచ్చే అవకాశం కనిపిస్తుందంటూ వార్త చూసుకోవచ్చు. రిక్రూట్మెంట్లో యూజీసీ నిబంధనలు అమలు చేయాలని ఇప్పటికే పలువురు హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ అధికారులకు విజ్ఞప్తులు చేయడం జరిగింది. వర్సిటీలో పనిచేస్తున్న పార్ట్ టైం లెక్చరర్లు తమకు వెయిటేజీకి వర్తింపజేయాలని కోరుతున్నారంటూ చూసుకోవచ్చు. మరోపక్క కాంట్రాక్ట్ లెక్చరర్లు కూడా తమకు ప్రత్యేకంగా వెయిటేజ్ ఇవ్వాలని కోరుతున్నారంటూ చూసుకోవచ్చు. దీనికి తోడు యూజీసీ నిబంధనల ప్రకారం పిహెచ్డి ఉంటే ముప్పై మార్కులు ఇవ్వాల్సి ఉందని, కానీ ప్రస్తుత జీవోలో పది మార్కులే ఇచ్చారంటూ కొందరు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి తోడు రిక్రూట్మెంట్లో నెట్ లేదా పిహెచ్డి తప్పనిసరిగా ఉండాలనే నిబంధన కూడా అమలు చేయడం జరిగింది. సో మరికొందరు అభ్యర్థులు కౌన్సిల్ అధికారులను కోరారంటూ ఇవ్వడం జరిగింది. సో మరి బీటెక్ కోర్సులో వచ్చే మార్కులకు వెయిటేజీ పెంచాలని విజ్ఞప్తి చేస్తున్నారంటూ కూడా వార్త చూసుకోవచ్చు. అభ్యర్థుల నుంచి వచ్చే అభ్యంతరాలను తీసుకొని వాటిపై హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ అయితే అధికారులు స్టడీ చేస్తున్నారు. సో దీనిపైన మార్పులు చేర్పులతో మరో జీవో వచ్చే అవకాశం ఉందంటూ కూడా వార్త చూసుకోవచ్చు. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే లోకాయుక్తకు డిఎస్సి స్పోర్ట్స్ కోటా అక్రమాలంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి డిఎస్సి స్పోర్ట్స్ కోటా సంబంధించి లోకాయుక్తకైతే చేరడం జరిగింది. ఫేక్ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు ఫిర్యాదు చేసిన బాధితులు అంటూ వార్త చూసుకోవచ్చు. స్పోర్ట్స్ అథారిటీ నివేదికను తిప్పి పంపించిన విద్యాశాఖ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు స్పోర్ట్స్ కోటా టీచర్ రిక్రూట్మెంట్ వివాదం రోజు రోజుకు ముదురుతున్నదంటూ చూసుకోవచ్చు. ఒక్కో టీచర్ పోస్టును పదిహేను లక్షలకు అమ్ముకున్నారంటూ అభ్యర్థులైతే ఆరోపించడం జరుగుతుంది. అర్హులను పక్కన పెట్టి అనర్హులకు ఉద్యోగాలు ఇచ్చారంటూ ఈ వ్యవహారం లోకాయుక్తకు చేరిందంటూ చూసుకోవచ్చు. స్పోర్ట్స్ కోటా అక్రమ నియామకాలపై విచారణ జరిపించాలని కోరుతూ సామాజిక కార్యకర్త జోరు తిరుపతి బుధవారం లోకాయుక్తకు ఫిర్యాదు చేశారంటూ చూసుకోవచ్చు. అనర్హులకు ఉద్యోగాలు కట్టబెట్టిన ఉదంతంపై విజిలెన్స్ విచారణ జరిపించాలని నలభై మూడు పేజీల ఆధారాలతో ఫిర్యాదు చేశారంటూ చూసుకోవచ్చు. పరిశీలించిన లోకాయుక్త విచారణకు అనుమతించింది. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు స్పోర్ట్స్ కోటా టీచర్ ఉద్యోగాల భర్తీలో లంచాలు పుచ్చుకున్న కొందరు అధికారులు అనర్హులకు ఉద్యోగాలు కట్టబెట్టారంటూ అభ్యర్థులు అయితే ఆరోపణలు చేయడం జరిగింది. దీంతో మూడు సార్లు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించారు. అయినా ఇప్పటి వరకు ఏదీ తేల్చలేదంటూ చూసుకోవచ్చు. కొందరు అభ్యర్థులు హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు రీవెరిఫికేషన్ నిర్వహించాలని ఆదేశించింది. దీనిపై నాలుగు నెలలుగా అధికారులు నాంచుతున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ విషయంపై స్పోర్ట్స్ అథారిటీ సమర్పించిన నివేదికను విద్యాశాఖ తిప్పి పంపించింది. అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ మళ్లీ స్పోర్ట్స్ అథారిటీకే పంపించిందంటూ చూసుకోవచ్చు. ఇలా అధికారులు ఒకరిపై మరొకరు నెపం వేసుకుంటూ అన్యాయం చేస్తున్నారని అభ్యర్థులు అయితే ఆరోపించడం జరిగింది. సో అక్రమంగా ఉద్యోగాలు పొందిన వారిని కాపాడేందుకే ఇలా ఆరు నెలలుగా నాంచుతున్నారంటూ బాధితులైతే ఆరోపించడం జరిగింది. సో అర్హులైన వారికి న్యాయం చేయాలని, అదేవిధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడిన స్పోర్ట్స్ మరియు విద్యాశాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని బాధితులైతే లోకాయుక్తకు ఫిర్యాదు చేయడం జరిగింది. సో దీనిపైన మరి ముందు ముందు ఏం జరుగుతుందనేది మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను.
సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే టెట్ దరఖాస్తుల్లో ఎయిట్ ఆప్షన్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు టెట్ దరఖాస్తులో ఎయిట్ ఆప్షన్ దరఖాస్తు సమయంలో ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మే మూడు వరకు ఎయిట్ చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇక పేపర్ల వారీగా టెట్ సిలబస్ను సైతం విడుదల చేశారంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అఫీషియల్ వెబ్సైట్ అందుబాటులో ఉన్నాయి, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఫిషరీస్లో నోటిఫికేషన్లు ఇవ్వాలంటూ వార్త చూసుకోవచ్చు. ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చిన క్రమంలో త్వరలోనే జాబ్ నోటిఫికేషన్ ఇస్తామంటున్న ప్రభుత్వం ఫిషరీస్ కోర్సు చదివిన విద్యార్థుల గురించి కూడా ఆలోచన చేయాలంటూ విద్యార్థులు అయితే డిమాండ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా సర్కారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని వ్యవసాయ రంగ అనుబంధ డిపార్ట్మెంట్లో జాబ్ నోటిఫికేషన్ ఇచ్చి ఫిషరీస్ డిపార్ట్మెంట్లో తమకు అవకాశాలు కల్పించేలా చూడాలంటూ వారైతే వేడుకోవడం జరిగింది. సో మరి ఫిషరీస్ సంబంధించి ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే బీసీ గురుకుల డిగ్రీ కాలేజీలో ప్రవేశాలకు దరఖాస్తులు అంటూ వార్త చూసుకోవచ్చు. బీసీ గురుకుల డిగ్రీ కాలేజీలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి ఫస్ట్ ఇయర్ ప్రవేశాలకైతే ఈ నెల పదహారు నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు పేర్కొనడం జరిగింది. సో మనకు మార్చిలో ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలు రాసిన వారు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. బీఎస్సీ మరియు బీకామ్, బీబీఏ, బీఏ మరియు బీఎఫ్టీ కోర్సులో తొమ్మిది వేల రెండు వందల అరవై సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఆసక్తి గల విద్యార్థులు సొసైటీ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలంటూ వారైతే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా బీసీ గురుకుల సొసైటీలో ఇంటర్ పాస్ అయిన వారైతే కాలేజీ ప్రిన్సిపల్ ద్వారా దరఖాస్తును ఫార్వర్డ్ చేయాలంటూ వారైతే సూచించడం జరిగింది. సో మరిన్ని వివరాల కోసం అయితే ఇక్కడ ఇచ్చిన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. లేదంటే ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్ కూడా సంప్రదించి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నేడు జేఈ ఫలితాలంటూ వార్త తెలుసుకోవచ్చు. మనకు జేఈ మెయిన్స్ ఫలితాలు గురువారం విడుదల కానున్నాయి. రెండు సెషన్లు పూర్తవడంతో ర్యాంకులు కూడా ఇవ్వనున్నట్టు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అయితే పేర్కొంది. తొలి సెషన్ జనవరిలో జరిగింది. రెండవ విడత ఏప్రిల్ రెండు నుంచి తొమ్మిది వరకు నిర్వహించడం జరిగింది. జేఈ మెయిన్స్కు దేశవ్యాప్తంగా పన్నెండు లక్షలకు పైగా విద్యార్థులు అయితే హాజరవడం జరిగింది. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల నుంచి అయితే రెండు లక్షల మంది పరీక్ష రాశారంటూ చూసుకోవచ్చు. జేఈ అడ్వాన్స్డ్కు ఈ నెల ఇరవై మూడు నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలవుతుంది. అడ్వాన్స్డ్ పరీక్ష మే పద్దెనిమిదిన ఉంటుందంటూ దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా వెబ్సైట్లో సైనిక్ మరియు fine arts schools merit list అంటూ వార్త చూసుకోవచ్చు. వన్ is to ten నిష్పత్తిలో ఎంపిక. రుక్మాపూర్ సైనిక్ స్కూలు, అదేవిధంగా మల్కాజ్గిరిలో ఫైన్ ఆర్ట్స్ స్కూల్లో ఆరో తరగతిలో ప్రవేశానికి దరఖాస్తు చేసుకున్న విద్యార్థుల మెరిట్ లిస్ట్ని అయితే వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. సో గురుకులాల కార్యదర్శి వన్ is to ten నిష్పత్తిలో ఎంపిక చేసినట్టు కూడా మనకు వెల్లడించడం జరిగింది. సైనిక్ స్కూల్లో ప్రవేశం పొందాలనుకునే విద్యార్థులు మొదట మెడికల్ పరీక్షకు హాజరు కావాల్సి ఉంటుంది. అదేవిధంగా విద్యార్థులు ఏ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రానికి వెళ్ళాలన్నది ఫోన్ నెంబర్లకు మెసేజ్ ద్వారా ఇంటిమేషన్ చేస్తారంటూ కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా మెడికల్ ఎగ్జామ్లో అర్హత సాధించిన వారికి రుక్మాపూర్ సైనిక్ స్కూల్లో ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ నిర్వహిస్తారు. ఈ టెస్టుకు విద్యార్థులు రావాల్సిన తేదీలు కూడా ఫోన్ నెంబర్కే రావడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మల్కాజ్గిరి ఫైన్ ఆర్ట్స్ స్కూల్లో ఆరో తరగతిలో ప్రవేశం పొందాలనుకున్న విద్యార్థులకు కూడా ఆయా విభాగాల్లో మే మొదటి వారంలో ప్రాథమిక పరీక్ష నిర్వహించనున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. పరీక్షా కేంద్రం వివరాలు విద్యార్థులు రిజిస్టర్ చేసుకున్న ఫోన్ నెంబర్స్కు ఈ మెసేజ్ ద్వారా ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి మన అప్లికేషన్లో ఇచ్చిన ఫోన్ నెంబరే చాలా కీలకం అని చెప్పి గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. సైనిక్ స్కూల్ మరియు ఫైన్ ఆర్ట్స్కి సంబంధించి ఫలితాలు అయితే రావడం జరిగింది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా current affairs సంబంధించి చూసుకుంటే నూతన సీజేఐగా జస్టిస్ బిఆర్ గవాయ్ అంటూ వార్త చూసుకోవచ్చు. కేంద్ర న్యాయశాఖకు సిఫార్సు చేసిన సీజేఐ సంజీవ్ ఖన్నా అంటూ చూసుకోవచ్చు. వచ్చే నెల పద్నాలుగున యాభై రెండవ సీజేఐగా ప్రమాణ స్వీకారం చేయనున్న జస్టిస్ గవాయ్ రెండో దళిత ప్రధాన న్యాయమూర్తిగా రికార్డుకెక్కనున్న కొత్త సీజేఐ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొదటి దళిత ప్రధాన న్యాయమూర్తి ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో మనకు సుప్రీంకోర్టు నూతన ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ బాధ్యతలు చేపట్టబోతున్నారంటూ చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్లో భాగంగా పూర్తి పేరు కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. భూషణ్ రామకృష్ణ గవాయ్ అంటూ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మనకు యాభై రెండవ సీజేఐగా ఆయన పేరును ప్రస్తుత సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా బుధవారం కేంద్ర న్యాయశాఖకు సిఫార్సు చేశారంటూ చూసుకోవచ్చు. మనకు వచ్చే నెల పదమూడవ తేదీన జస్టిస్ సంజీవ్ ఖన్నా పదవీకాలం ముగియనున్న నేపథ్యంలో కొత్త సీజేఐ నియామక ప్రక్రియ అయితే కొనసాగింది. సో మనకు కొత్తగా రాబోతున్న జస్టిస్ గవాయి ఈ ఏడాది నవంబర్ ఇరవై మూడున ఆయన పదవీకాలం ముగుస్తుందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే బిఆర్ గవాయి పంతొమ్మిది వందల అరవై నవంబర్ ఇరవై నాలుగున మహారాష్ట్రలోని అమరావతిలో జన్మించారంటూ చూసుకోవచ్చు. ఈయన యొక్క స్వస్థలం మహారాష్ట్రలోని అమరావతిని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మరికొన్ని విషయాలు చూసుకుంటే జస్టిస్ గవాయి సంబంధించిన ప్రధాన తీర్పులు అంటూ ఆయనకు సంబంధించిన కొన్ని పాయింట్స్ చూసుకోవచ్చు. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీలోని నిబంధనలను రద్దు చేస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఏకగ్రీవంగా సమర్థించిన ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనంలో జస్టిస్ గవాయ్ కూడా ఒకరంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా రాజకీయ పార్టీలకు అవసరమైన నిధుల సేకరణ కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఎన్నికల బాండ్ల పథకాన్ని జస్టిస్ గవాయ్తో కూడిన ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం కొట్టేసిందంటూ కూడా చూసుకోవచ్చు. రెండు వేల పదహారులో పెద్ద నోట్లను రద్దు చేస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని నాలుగు ఇష్టు ఒకటి మెజార్టీ సమర్థించిన ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం కూడా గవాయ్ ఉన్నారంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణలు చేయడాన్ని రాష్ట్రాలకు రాజ్యాంగబద్ధమైన హక్కు ఉందంటూ సిక్స్ is to one majority తీర్పు ఇచ్చిన ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం కూడా గవాయ్ ఉన్నారు. అదేవిధంగా ముందస్తు నోటీస్ ఇవ్వకుండా ఏ ఆస్తిని కూడా కూల్చడానికి వీలేదంటూ జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం తీర్పు వెలువరించిందంటూ చూసుకోవచ్చు. కనీసం పదిహేను రోజుల ముందుగా నోటీసు ఇవ్వాలని ఆదేశించిందంటూ దాంట్లో కూడా గవాయ్ ఉన్నారంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా అడవులు మరియు జంతుజాలం, పర్యావరణం, చెట్ల పరిరక్షణకు సంబంధించిన పలు కేసులను జస్టిస్ గవాయ్ విచారించారంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు గచ్చిబౌలిలోని కంచె భూములకు సంబంధించి కూడా జస్టిస్ గవాయ్ ధర్మాసనమే చూస్తుందన్న విషయం కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఏటీఎం ఆన్ వీల్స్ అంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. దేశంలోనే మొదటిసారిగా ట్రైన్లో ఏటీఎం, ముంబై మన్మాడ్ పంచవటి ఎక్స్ప్రెస్లో ట్రయల్ సక్సెస్, మిగతా రైళ్లను ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు అంటూ చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్లో భాగంగా ఏ ట్రైన్లో పెట్టారనే విషయాన్ని అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి చూసుకుంటే దేశంలో మొట్టమొదటిసారిగా ఏటీఎం సౌకర్యం కలిగిన రైలుగా ముంబై మన్మాడ్ పంచవటి ఎక్స్ప్రెస్ చరిత్ర సృష్టించిందంటూ చూసుకోవచ్చు. ఈ రైలు ఏసీ కోచ్లో ఏర్పాటు చేసిన Bank of Maharashtra A T M trial విజయవంతంగా పూర్తయిందంటూ చూసుకోవచ్చు. సో ఏ బ్యాంకు ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొకటి తీసుకుంటే పొమోనాలో రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్ క్రికెట్ పోటీలు అంటూ వార్త చూసుకోవచ్చు. వేదిక వివరాలు వెల్లడించిన ఐసీసీ రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్లో క్రికెట్ పోటీల వేదిక ఖరారైందంటూ చూసుకోవచ్చు. నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల విరామం అనంతరం విశ్వ క్రీడల్లో క్రికెట్ పునరాగమనం చేస్తుండగా ఈ పోటీలను దక్షిణ కాలిఫోర్నియాలోని పొమోనా నగరంలో నిర్వహించనున్నారంటూ చూసుకోవచ్చు. ఈ మేరకు అంతర్జాతీయ క్రికెట్ మండలి అధ్యక్షులు జైషా వివరాలు వెల్లడించారంటూ చూసుకోవచ్చు. టీ ట్వంటీ ఫార్మాట్లో పురుషుల విభాగంలో ప్రస్తుతం ప్రపంచ ఛాంపియన్ భారత్, అదేవిధంగా మహిళా విభాగం మహిళల విభాగంలో ప్రస్తుత ఛాంపియన్ న్యూజిలాండ్ జట్లతో కూడిన పోస్టును ఐసీసీ తమ సామాజిక మాధ్యమాల్లో జత చేసిందంటూ చూసుకోవచ్చు. పంతొమ్మిది వందల పారిస్ ఒలింపిక్స్లో చివరిసారిగా క్రికెట్ పోటీ నిర్వహించగా ఈసారి లాస్ ఏంజల్స్ వేదికగా జరగనున్న విశ్వ క్రీడల్లో పురుషుల మరియు మహిళల విభాగాల్లో టీ ట్వంటీ ఫార్మాట్లో టోర్నీ నిర్వహించనున్నారంటూ చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్ క్రీడల్లో మనకు క్రికెట్ పోటీలు అయితే నిర్వహించబోతున్నారు. సో దాదాపుగా నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత పునరాగమనం చేస్తుంది కాబట్టి కరెంట్ అఫైర్ల భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మరోపాటు తీసుకుంటే కూడా అకాల మరణం అశ్విని పేరు శాశ్వతం అంటూ వార్త చూసుకోవచ్చు. కొత్త శనగ వంగడానికి వ్యవసాయ శాస్త్రవేత్త అశ్విని పేరు పెట్టడం హర్షం అంటూ కరెంట్ అఫైర్ల భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే తెలంగాణకు చెందిన శాస్త్రవేత్త పేరు పెట్టడం అనేది సో తెలంగాణ కరెంట్ అఫైర్ల భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మనకు అతి చిన్న వయసులోనే వ్యవసాయ పరిశోధనలో అద్భుత ప్రతిభ కనబరిచి అకాల మరణం చెందిన వ్యవసాయ తెలంగాణ శాస్త్రవేత్త అశ్వినికి జాతీయ స్థాయిలో అరుదైన గౌరవం లభించిందంటూ చూసుకోవచ్చు. భారత వ్యవసాయ పరిశోధన సంస్థ ఐఏఆర్ఐ కొత్తగా ఆవిష్కరించిన పూస శనగ ఫోర్ జీరో త్రీ సెవెన్ అనే వంగడానికి అశ్విని పేరు పెట్టిందంటూ చూసుకోవచ్చు. ఈ నెల పద్నాలుగున ఢిల్లీలో ఐఏఆర్ఐ ఈ కొత్త రకాన్ని విడుదల చేసిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మహబూబాబాద్ జిల్లా గార్ల మండలం సరిహద్దు గ్రామమైన గంగారం తండాకు చెందిన నూనావత్ అశ్విని హైదరాబాద్ రాజేంద్రనగర్లోని ఆచార్య జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీలో పీజీ పిహెచ్డి పూర్తి చేసి గోల్డ్ మెడల్ సాధించారు. ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్లో వ్యవసాయ శాస్త్రవేత్తగా ఉద్యోగంలో చేరారంటూ చూసుకోవచ్చు. గత సంవత్సరం వచ్చిన వరదల్లో తండ్రి కూతుళ్లు మరణించడంతో కొంత విషాదఛాయలు అయితే వెలువడాయని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి వ్యవసాయ శాస్త్రవేత్త అశ్విని పేరును కొత్త వంగడానికి పేరు పెట్టడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే చైనాపై సుంకాలు రెండు వందల నలభై ఐదు శాతం అంటూ వార్త చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది. అదేవిధంగా అమెరికాతో చర్చల కోసం నూతన ప్రతినిధిని నియమించిన చైనా అంటూ చూసుకోవచ్చు. ప్రపంచంలో రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అమెరికా మరియు చైనా మధ్య వాణిజ్య యుద్ధం నానాటికి భీకరంగా మారుతుందంటూ చూసుకోవచ్చు. చైనా ఉత్పత్తులపై టారిఫ్లను ఏకంగా రెండు వందల నలభై ఐదు శాతానికి పెంచుతున్నట్టు వైట్ హౌస్ అయితే ప్రకటించింది. అదేవిధంగా చర్చల సంధానకర్తగా లీ చెంగాంగ్ నియామకం అంటూ వార్త చూసుకోవచ్చు. టారిఫ్ యుద్ధాన్ని విరమించే విషయంలో బంతి చైనా కోర్టులో ఉందని డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేసిన నేపథ్యంలో చైనా ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. అమెరికాతో చర్చలకు మొగ్గు చూపిందంటూ చూసుకోవచ్చు. చర్చల కోసం సంధానకర్తగా లీ చెంగాంగ్ను నియమించిందంటూ చూసుకోవచ్చు. వాంగ్ షౌవెన్ స్థానంలో లీ చెంగాంగ్ను నియమిస్తున్నట్టు చైనా వాణిజ్య శాఖ బుధవారం ప్రకటించింది. రెండు వేల ఇరవైలో అమెరికా చైనా మధ్య జరిగిన వాణిజ్య చర్చల్లో చెంగాంగ్ పాల్గొన్నారు. ఆయన గతంలో కూడా ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూటీఓలో చైనా రాయబారిగా సేవలందించారంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి బోయింగ్ విమానాల డెలివరీపై నిషేధం విధించినందుకు చైనాపై అమెరికా ప్రభుత్వం వెంటనే ప్రతీకార చర్యలకు దిగిందంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికైతే చైనా పైన అదేవిధంగా అమెరికా పైన టారిఫ్ల యుద్ధం అయితే కొనసాగుతుంది. సో దేనిపైన ఎంత విధించిందనే విషయాన్ని కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. సో రోజు రోజుకు మారుతున్న నేపథ్యంలో ఫైనల్ కరెంట్ అఫైర్ పాయింట్ అయితే కరెంట్ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరికొన్ని నోటిఫికేషన్ చూసుకుంటే సైనిక్ స్కూల్లో ఉద్యోగాలు అంటూ వార్త చూసుకోవచ్చు. వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ ఆయా పోస్టుల భర్తీకి సైనిక్ స్కూల్ గోల్ ఫర్ అప్లికేషన్ కోరుతుందంటూ చూసుకోవచ్చు. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆఫ్లైన్ ద్వారా ఏప్రిల్ పదిహేడో తేదీలోగా అప్లికేషన్ చేసుకోవాలంటే ఇవ్వడం జరిగింది. సో మొత్తం ఖాళీలు అయితే పన్నెండు ఉన్నాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సీసీఐలో ఇంజనీరింగ్ పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న ఇంజనీరింగ్ డిప్యూటీ మేనేజర్ పోస్టుల భర్తీకి cement corporation of India application కోరుతుంది. అర్హత గల అభ్యర్థులు మే పన్నెండవ తేదీలోగా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలంటే ఇవ్వడం జరిగింది. సో పోస్టు సంఖ్య పద్నాలుగు ఉంది. అదేవిధంగా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ పోస్టుల భర్తీకి air force authority of India application కోరుతుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే ఇరవై నాలుగో తేదీ అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మొత్తం పోస్టులు మూడు వందల తొమ్మిది ఉన్నాయి. ఎలిజిబిలిటీ చూసుకుంటే సంబంధిత పోస్టును అనుసరించి బీఎస్సీ కానీ బీటెక్ లేదా బీఈలో ఉత్తీర్ణత ఉండాలంటూ సూచించడం జరిగింది. సో పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కూడా హాల్లో కోరాపుట్ డివిజన్లో రెండు వందల ఎనిమిది అప్రెంటిస్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మొత్తం ఖాళీలు అయితే రెండు వందల ఎనిమిది ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ ఇరవై ఐదు వరకు ఉంది. సో అదేవిధంగా యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో కూడా పిహెచ్డి ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ ముప్పై వరకు ఉంది. అదేవిధంగా మానులో పీజీ మరియు పిహెచ్డి డిప్లొమా సర్టిఫికేట్ ప్రోగ్రాంలో ప్రవేశాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే పదమూడు వరకు ఉంది. పరీక్ష తేదీలు వచ్చి జూన్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మితానీలో కూడా నలభై మూడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ఇంటర్వ్యూ తేదీలు అయితే ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు, అదేవిధంగా మే ఐదు నుంచి ఏడు మధ్య జరుగుతాయంటూ చూసుకోవచ్చు. పూర్తి వివరాల కోసం అయితే Midhani India dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రామన్ రీసెర్చ్లో కూడా పదకొండు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే పద్నాలుగు వరకు ఉంది. జర్నలిజం కోర్సులకు సంబంధించి కూడా హైదరాబాద్లోని ఏపీ కాలేజ్ ఆఫ్ జర్నలిజం కింది కోర్సుల్లో ప్రవేశాల కోసం ప్రకటన విడుదల చేసిందంటూ చూసుకోవచ్చు. సో మనకు ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ ఇరవై ఎనిమిది చివరి తేదీ. అదేవిధంగా బెల్లో కూడా ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ ముప్పై వరకు ఉంది.
అదేవిధంగా జేఎన్టీయూలో యూజీ మరియు పీజీ పిహెచ్డి ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు యూజీ ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ పదహారు వరకు ఉంది. పీజీ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పద్నాలుగు వరకు ఉంది. పిహెచ్డి దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ ముప్పై వరకు ఉంది. సో పూర్తి వివరాల కోసం అయితే J N T U H dot A C dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఐఐటి గువాహతిలో కూడా పీజీ పిహెచ్డి ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు ఉంది. అదేవిధంగా మహాత్మా జ్యోతిబా పూలే డిగ్రీ కళాశాలలో కూడా ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే ఐదు వరకు ఉంది. అదేవిధంగా హైదరాబాద్ మిథానీలో అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూశారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have nice day.